మే పద్దెనిమిదిన శ్రీ పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలను నెల్లూరులో ఘనంగా నిర్వహిస్తున్నామని ఆర్యవైశ్య మహాసభ నాయకులు తెలిపారు. ప్రజాప్రతినిధులు, మేధావులు, ప్రముఖులు, ప్రజలు పాల్గొని ఉత్సవాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా స్టోన్ హౌస్ పేటలోని ఓ కాంప్లెక్స్ లో నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాల వాల్ పోస్టర్లను వారు ఆవిష్కరించారు. అనంతరం రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి షణ్ముఖరావు, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం, నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం అధ్యక్షులు దర్శి హరికృష్ణ, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఈసీ నెంబర్ భావన సురేష్, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ వైస్ ప్రెసిడెంట్ మెంటా వీరబ్రహ్మం గుప్తాలు మీడియాతో మాట్లాడారు. శ్రీ పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదో జయంతి వేడుకలను ఒక్కో నెలలో ఒక్కో జిల్లాలో ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని తెలిపారు. అందులో భాగంగా గత నెలలో ప్రకాశం జిల్లాలో నిర్వహించారని చెప్పారు. మే నెలలో నెల్లూరు జిల్లాలో అమరజీవి జయంతి వేడుకలను జరుపుకునేందుకు అవకాశం ఇచ్చారన్నారు. ప్రతి జిల్లాలో జయంతి వేడుకలు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ దుండి రాకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయన్నారు. కార్యక్రమానికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ప్రజాప్రతినిధులు విచ్చేస్తున్నారన్నారు.
యాడ్ చూసారా? కాశీ అటు కూర్చోయా, ఖాళీగానే ఉంది కదా. రమేష్ ఉన్నా ఇంకో ఈ లాక్కో, ఇట్టే లాక్కో, ఏమైంది? ఏసీ ఆపలేదు నాగేశ్వరా, ఏసీ ఎందుకు ఆపారు? చూడు ఒకసారి.
వాళ్ళందరూ వెళ్ళిపోయి తీసుకుంటారు. సింగు దూరంగా ఉంటున్నాడు ఏంది?
మంచి ఫోటో తీయాల.
అందరితో పాటు తీసుకోవాలి నువ్వు కూడా.
బాగా కాంప్రమైజ్ కాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా తీసుకుంటాం.
శ్రీరాములు గారు జోహార్, పొట్టి శ్రీరాములు గారు జోహార్, పొట్టి శ్రీరాములు గారు జోహార్, పొట్టి శ్రీరాములు.
జై జై వాసవి. అందరికీ నమస్కారం. ఈ దినం నెల్లూరు పట్టణంలో the rice canvassing agents association office నందు మీ ద్వారా నెల్లూరు పట్టణ ప్రజలకు అందరికీ కూడా, ఉమ్మడి నెల్లూరు జిల్లా పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, గత క్యాబినెట్ మీటింగ్లో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు నూట ఇరవై ఐదు సంవత్సరములు పూర్తయిన సందర్భముగా అధికారికంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి నెల ఉమ్మడి రాష్ట్రంలో గతంలో పన్నెండు జిల్లాలు ఉండేవి. ఈ పన్నెండు జిల్లాల్లో కూడా వచ్చే నూట ఇరవై ఆరో సంవత్సరం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి రోజుకి నెలకు ఒక జిల్లాలో ఆయన యొక్క నూట ఇరవై ఐదవ జన్మదిన వేడుకలు జరపమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా గతంలో పోయిన నెల ప్రకాశం జిల్లాలో వారు వేడుక చేయడం జరిగింది. ఈ యొక్క వేడుక ఈ నెల నెల్లూరు జిల్లాలో మనకు అవకాశం ఇచ్చారు. వారి ఆదేశాల మేరకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి జిల్లాలో కూడా వారి యొక్క వేడుకలు జరిపేదానికి నిర్ణయించినారు. ఈ యొక్క కార్యక్రమం మన ఆర్యవైశ్య కార్పొరేషన్ డూండి రాకేష్ గారు చైర్మన్ గారు ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి అధికారికంగా ఈ చారిటబుల్ ట్రస్ట్ వారు, ప్రభుత్వం వారు సంయుక్తంగా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నెల పద్దెనిమిదవ తేదీ నెల్లూరు పట్టణంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని సంయుక్తంగా జరిపించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి నెల్లూరు స్టౌన్స్పేటలో ఉన్నటువంటి ఎస్పిఎస్ కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని చేయుటకు ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేమందరం కూడా నిర్ణయం తీసుకొని కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని అందరినీ కూడా మంత్రుల్ని, ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని ఎమ్మెల్సీని అందరినీ కూడా మరి ఈ ట్రస్ట్ తరఫున ఆహ్వానించడం జరిగింది. వీరందరూ కూడా రేపు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఎస్బీఎస్ కళ్యాణ మండపం ఈ కార్యక్రమం అక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా మేము వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పొట్టి శ్రీరాములు అంటే మా వైశ్యుడికే కాదు, ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రాలకు సంబంధించి ప్రాణత్యాగం చేసి యాభై ఎనిమిది రోజులు ఆమ ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి. కాకపోతే వైశ్యుడు వైశ్యుడు కాబట్టి వైశ్య సంఘం సపోర్ట్ చేస్తుంది అంతే. కానీ ఆయన అందరి వాడు, ప్రతి ఒక్క కులానికి మతానికి సంబంధించిన వ్యక్తి. దేవాలయ ప్రదే ప్రదేశాలకి వారు దేవాలయాల ఆవరణలోకి విచ్చేసేటువంటి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఉద్యమాన్ని నడిపించి దేవాలయాల ఆవరణలోకి ఎవరైనా రావచ్చు అనే అటువంటి ఒక ఉద్యమాన్ని కూడా వారు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆహ్వానితులే, ఒక కులం మతం అనేది ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మరి నెల్లూరు పట్టణ ఉమ్మడి జిల్లా అన్ని మండలాల వారికి కూడా మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. అన్ని మండలాలకు కూడా ఈ యొక్క ఇన్విటేషన్లు అన్నీ కూడా మేము డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. నెల్లూరులో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నలభై ఆరు మండలాలు కూడా ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆ రోజు ఆడవారికి రెండు వందల యాభై మందికి చీరా జాకెట్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మగవారికి రెండు వందల యాభై మందికి పంచాకండవ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది పేదలకి. మరి ఈ యొక్క కూపన్లు కూడా కనికా పరమేశ్వరి దేవస్థానం నందు ఏర్పాటు చేసి ఉన్నాము. పేదలు ఎవరైనా ఉంటే, ఈ కూపన్లు కావాల్సిన వారు ఎవరైనా ఉంటే కనికా పరమేశ్వరి దేవస్థానం దగ్గర సంప్రదిస్తే వారు ఆధార్ కార్డు చూపిస్తే వారికి ఈ యొక్క టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం మీటింగ్ అయిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకి విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా విందు భోజనం చేయించి తర్వాత ఈ యొక్క చీర జాకెట్లు అన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి మరీ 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 మరి కోరుకుంటూ మరి నెల్లూరు పట్టణ వాసులందరినీ, ఉమ్మడి జిల్లా వాసులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎమ్మెల్సీలతో పాటు ఇన్ఛార్జి మినిస్టర్ మన కర్నూలు వాసి ఫరూక్ గారిని కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎంపీలు, రాజ్యసభ సభ్యుల్ని వారిని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. కాబట్టి అందరికీ కూడా మళ్ళీ ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి కార్యక్రమాన్ని సంవత్సరం పొడుగునా చేయమని ఆయన ఆదేశించున్నారు. గత నెలలో ఆయన పుట్టిన ప్రదేశమైన కనిగి కనిగిరి దగ్గర కనిగిరిలో ప్రకాశం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన నడియాడినటువంటి, ఆయన ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఈ నెల్లూరు జిల్లాలో రెండో జయంతి ఉత్సవాన్ని ఇక్కడ నెల్లూరులో జరుపుతున్నాము. ఆయన యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి అసూలు బాసారు కాబట్టి ఆ యాభై ఎనిమిది రోజులకు గుర్తుగా కూడా అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని, అట్లాగే స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుపున్నారు. ఇదివరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆయనకు సరైన గుర్తింపు కాలేదు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లా పెట్టేదానికి ఆయనే పూనుకున్నారు. ఇప్పుడు ఆయనకు గుర్తింపు వచ్చే విధంగా ఆయన ఆత్మాహుతి దినోత్సవాన్ని కూడా ఒక అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ నూట ఇరవై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన సంవత్సరం పొడుగునా చేయాలన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని అమరావతిలో లాస్ట్లో చేస్తారు. దానికి చంద్రబాబు నాయుడు కూడా అటెండ్ అవుతారు. ఇంతవరకు కూడా ఎవరూ గుర్తించలేదు కాబట్టి ఒక చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు కాబట్టి మనం అందరూ కూడా ఆయనకి కృతజ్ఞత తెలియపరచాలి. కులాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ రావాలని, అట్లాగే హరిజనులకు కూడా ఆ రోజు దేవస్థానం ప్రవేశం కల్పించారు. అట్లాగే అన్ని కులాలకు కూడా చేశారు. ఆయన ఒక్క ఆంధ్రప్రదేశ్కే కాదు, ఒక జాతీయ నాయకుడు కాబట్టి ఆయన్ను గుర్తించుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా రేపు ఆ కార్యక్రమానికి వచ్చి ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు అట్లానే అందరికీ కూడా విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై వాసవి.
నా పేరు మెంటా వీరబ్రహ్మం గుప్తా, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మరియు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. అందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికినటువంటి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఎవరైతే దీనికి పూనుకున్నారో ఆ మహానుభావుడికి మొదటిగా నా నమస్కారాలు. ఆయనే మన నాయకుడు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆదేశాల మేరకు ఒక్కొక్క నెల ఒక్కొక్క జిల్లాలో ఈ ప్రోగ్రాం పెట్టమని చెప్పి ఆదేశించున్నారు. ఇది కంప్లీట్గా ఒక అఫీషియల్ ప్రోగ్రాం, గవర్నమెంట్ వారే ఈ ప్రోగ్రాంని చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంకి కలెక్టర్ గారు, ఇద్దరు మినిస్టర్లు నారాయణ గారు, ఆరం రామనారాయణ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు, ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఫరూక్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్, వీళ్ళందరూ బయలుదేరి వస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే, ఇది మాది కాదు మనది. ఈ మన ఫంక్షన్ని మనం జయప్రదం చేసుకోవాలా. ఎందుకనంటే ఇది అందరికీ సంబంధించింది. ఆలయ ప్రవేశానికి బడుగు బలహీన వర్గాలకు కూడా ప్రవేశం కల్పించకపోతే ఊరుకోనని చెప్పి ఆయన మొండుబట్టు బట్టి అందరికీ కల్పించారు. కాకపోతే ఈరోజు ఈ ఫంక్షన్ని దిగ్విజయం చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరికీ తెలియపరుస్తాను.
అందరికీ నమస్కారం. జై వాసవి మాత. పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు భాగంగా నెల్లూరు ఎస్బిఎస్ కళ్యాణ మండపం ఏసీ స్టోనస్పేటలో రాష్ట్ర ప్రభుత్వం మరియు పొట్టి శ్రీరాముల మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీ ఎత్తుగా పద్దెనిమిదవ తేదీ ఆదివారము ఏర్పాటు చేయనున్నాము.
చూపించేదా?
ఈ కార్యక్రమానికి అధికారికంగా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరినీ ఆహ్వానించాము. వారు తప్పకుండా వస్తారు. మొదటిగా ఈ పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలకి ముఖ్యంగా చెప్పాలనేది ఏమంటే, లాస్ట్ నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో చెప్పిన విధంగా ఆయనకి ఘనమైన నివాళులు మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఈ జాతికి భవిష్యత్తు చూపించిన మహానుభావుడు ఈరోజు ఆయన లేకపోతే ఈ రాష్ట్రమే లేదు, తెలుగు జాతే లేదు అని చెప్పి ఆయనకి అద్భుతమైన గౌరవాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమరావతిలో ఎన్ని రోజులైతే ఆయన నిరాహార దీక్ష చేశాడో అన్ని అడుగుల విగ్రహాన్ని మరియు ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పటం, ఆయన పుట్టిన గ్రామాన్ని పూర్తిగా డెవలప్ చేస్తూ అక్కడ విద్య కానీ వైద్యం కానీ అన్నీ మెరుగుపరిచి ఆయన ఉంటున్న ఇంటిని కూడా డెవలప్ చేస్తానని చెప్పి చెప్పటం యావత్ రాష్ట్ర ప్రజలు కాదు, ఆర్యవైశ్యులు కాదు, యావత్ జాతి ఆనందించవలసిన విషయము. ఆయనకి కూటమి ప్రభుత్వంకి ప్రత్యేక కృతజ్ఞతలు ఆర్యవైశ్యుల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతి జిల్లాలో సంవత్సరం పొడవుతున్నా చేయాలని చెప్పి ఆదేశించారు. కనుక లాస్ట్ నెలలో ప్రకాశం జిల్లాలో భారీ ఎత్తుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన కార్యక్రమం చేయబోతున్నాం.
హలో,
కనుక నెల్లూరు జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆయనకి ఘనమైన నివాళులు ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు యొక్క జీవిత చరిత్రను రేపు ప్రదర్శించబోతున్నాం.
ఎక్కడ లోపల.
అది భావితరాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక నెల్లూరు సిటీ ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలు అందరికీ మేము ఆహ్వానిస్తున్నాం. ఇది కుల మతాలకు అతీతంగా జరుగుతుంది. ఆర్యవైశ్యుల ఒక్కరికి బిడ్డ కాదు ఆయన, ఈ జాతి బిడ్డ. కనుక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, వన్ ప్లస్ వన్ సాఫ్ట్ silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, V V Mahal road, Tirupati.